Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే మొన్న ఫ్రైడే వ్లాగ్ అండి. నేనైతే అనమాట కొంచెం ఎడిటింగ్ చేయటం లేట్ వల్ల ఈరోజు పోస్ట్ చేయాల్సి అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ సారీ అండి ఇంతగా లేట్ అయినందుకు, ఫ్రైడే వ్లాగు ట్యూస్డే పెడుతున్నందుకైతే. ఫ్రైడే తీసానండి, బట్ ఎడిటింగ్ చేయలేదు, పాపతో అవ్వలేదనమాట. ఆ విధంగా అనమాట కాస్త అయితే లేట్ అయింది, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఫ్రైడే నేను ఎవ్రీ ఫ్రైడే అయితే నేను దుర్గాదేవి పూజ చేస్తానండి. ప్రెగ్నెంట్ కాకముందు ఫ్రైడే ఫ్రైడే చేస్తుండే, మధ్యలో తర్వాత అవ్వలేదనమాట. ఇప్పుడు ఊరు నుంచి వచ్చిన తర్వాత అన్నీ క్లీన్ చేసి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకైతే ప్రస్తుతానికైతే నేను మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే లేచానమాట. లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి, ఇంకా స్నానం అవ్వలేదండి, బ్రష్ అవన్నీ చేసుకొని అయితే మిషన్కి బట్టలు వేసానమాట. అవి అయితే ఆరేస్తున్నానండి మార్నింగ్ మార్నింగే. ఇంకా పాప వండి క్లాత్స్ అనమాట వేసాను. మార్నింగ్ మార్నింగ్ వేసేసరికి అయిపోయి అయితే ఆరేస్తున్నాను. అదే రోజు అనమాట మా హస్బెండ్కి అనమాట మార్నింగే వెళ్ళాలి పని ఉందని చెప్పేసి అనమాట సిక్స్ ఆ టైంకి అనమాట ఇంకా వెళ్తున్నారు. నేను ఆరేస్తున్న టైం అన్నప్పుడు అనమాట ఇంకా సిక్స్ అయ్యిందనమాట. ఇంకైతే మా హస్బెండ్ అయితే సిక్స్ ఆ టైం కల్లా అయితే ఇంకా వెళ్ళిపోతున్నారండి. మా హస్బెండ్ ఆ రోజు త్వరగా వెళ్ళిపోవడము, ఇంకా పాపకి బాక్స్ పెట్టడము, ఇంకా చిన్న పాపని చూసుకోవడము, అదే రోజు పని మనిషి కూడా రాకపోవడము, చాలా అంటే చాలా కష్టం అనిపించి ఏడుపు అయితే వచ్చేసిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే చాయ్ తాగేసి అయితే సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే వెళ్ళిపోయారనమాట. సిక్స్ అవుతుందండి ఆ టైంకి అయితే వెళ్ళిపోయారు. అయితే మా హస్బెండ్ ఉంటే ఏంటంటే చిన్న పాపని కాస్త చూసుకుంటారండి. అంతలోగా అనమాట పెద్ద పాపకి బాక్స్ పెట్టేసి తనకు జడలేసి తను రెడీ అయిపోతే అంతసేపు అనమాట చిన్న పాపను అనమాట చూసుకుంటారండి. ఆ విధంగా మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ అవుతుంది అనమాట చిన్న పాపను చూసుకోవడంలో. తను కూడా మార్నింగ్ వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇంకా చిన్న పాపను చూసుకుంటూ బాక్స్ పెట్టుకుంటూ పెద్ద పాపని స్కూల్కి పంపించడం, ఇంకా ఈ పూజ అలా అనేసి చెప్పేసి ఇంక నేను త్వరగా లేచానండి. త్వరగా లేచి ఇంక ఇవన్నీ చేసేసరికి ఇంక నేను బట్టలు ఆరేసరికి సిక్స్ అవుతుందనమాట. ఇంకా త్వర త్వరగా చెయ్యాలి పనులు, ఎలా అవుతాయి ఏంటని ఫుల్ టెన్షన్తో లేచానండి. పూజ అయితే చేద్దాం అనేసి మైండ్లో ఫిక్స్ అయ్యాను కదా. ఇంకా ఇంకైతే కిందటి ఫ్రైడే కూడా చేశానండి, బట్ వీడియో తీయలేదనమాట. ఈ ఫ్రైడే అయితే తీసాను. బట్టలు అయితే చక్కగా ఆరేసేసానండి. ఇంకైతే మొత్తానికైతే ఆరేసేసి అయితే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానమాట. ఇంకా పాపకి బాక్స్ కదా, ఇంకెందుకైనా మంచిది అనేసి ఒక ఒక గ్లాస్ అయితే రైస్ పెడుతున్నాను అనమాట. రైస్ పెట్టేసి ఇంకా తనకి ఏమైనా పెరుగన్నం తినిపించేసి బాక్స్కి పప్పున్న అన్నం పెట్టేద్దాం అనేసి అయితే ఫిక్స్ అయ్యాను. ఇంటి దగ్గర పెరుగన్నం తినిపించానండి. డైలీ టిఫిన్స్ అయిపోతున్నాయి అన్న టైపులో రైస్ అయితే పెట్టాను అనమాట. ఒక సైడ్ అయితే పప్పు అయితే పెడుతున్నాను అనమాట అండి. ఒక సైడ్ రైస్ పెట్టాను, ఒక సైడ్ అయితే పప్పు పెడుతున్నానండి. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారనమాట. వాళ్ళు ఇంకా లేవక ముందే ఇంకా నేను చేసుకోవాలండి. లేచారనుకో చూడటానికి మా హస్బెండ్ లేరు, ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా పని అయితే ఆగిపోద్ది అనమాట. ఇంకా చూసుకొని అయితే బాక్స్ పెట్టలేను, ఇంకా పూజ కూడా చేయలేను కదా అలా అని చెప్పేసి అనమాట. ఒక సైడ్ రైస్ పెట్టేశాను, ఒక సైడ్ అయితే పప్పు టమాటా అయితే పెట్టాను అనమాట.
తాలింపు అయితే తర్వాత పెట్టాలండి. అవి అయితే ఉడికితే ఇంతలో నేను వేరే పని చేయొచ్చు అన్న టైప్లో అనమాట కిచెన్లోకి వచ్చి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకైతే మీకు కాస్త బోర్ కొడుతుందని చెప్పేసి అయితే స్పీడ్గా పెట్టేశానండి. స్లోగా అయితే ఇంకా బోర్ వస్తుందని చెప్పేసి. ఇంకైతే నేనైతే డైలీ సబ్జా గింజలు తాగుతానండి. సబ్జా సీడ్స్ ఉంటాయి కదా అవి అనమాట. వాటర్లో నానపెడుతున్నాను. నాకు ఈ మధ్యన చాలా హీట్కి అనమాట కళ్ళంతా మంట పెడుతున్నాయి. ఇంకా అవైతే అక్కడ పెట్టేశాను. విజిల్ వచ్చేలోకి బయట కడిగేద్దామని చెప్పేసి అయితే బయటకు వచ్చానమాట. నిన్ననే వా పనమ్మ వచ్చేసి ఇల్లంతా ఒత్తేసిందండి. ఇంకైతే నేను పూజకి మళ్ళీ మార్నింగ్ సెపరేట్గా ఏం వస్తాను, బయట అయితే కడిగేస్తాను అనమాట. నీట్గా కడిగేసి ముగ్గు అయితే పెడతానమాట. ఇంకైతే మోటార్ ఆన్ చేసేసి అయితే బయట పైప్ ఆన్ చేసేసి అయితే కట్టేశానండి. మధ్యలో ఒకసారి పాప లేచినట్టుగా అనిపిస్తే మళ్ళీ వెళ్ళి వచ్చానమాట. ఇంక చక్కగా పైప్తో కొట్టేయడం అండి, ఏం లేదు, నీట్గా ఉంటుంది. నేను వారానికి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే బయట కడుగుతూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి పనమ్మకి చెప్తే తానే కడిగేస్తుందండి. ఇంకా నీట్గా కడిగేసి మొక్కలకైతే వాటర్ పోసేసాను. మీకు వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కష్ట కష్టం అనిపించిందండి ఈ ఫ్రైడే వ్లాగ్ అయితే మాత్రము. ఎందుకంటే ఏ ఆమె పని అమ్మ వస్తానని ముందు అయితే నాకు చెప్పలేదన్నమాట. తరువాత ఒక టెన్ ఆ టైం అప్పుడు కాల్ చేసేసి అయితే రాను అని చెప్పిందనమాట. బయటికి వెళ్తున్నాను రాను అని చెప్పిందనమాట. ఇంకప్పుడు చూస్తారండి నా పరిస్థితి. వస్తుందనే మైండ్లో ఉండే ఒకసారి రాకపోయేసరికి అయితే చాలా బాధ అనిపించింది అనమాట. ఇంక నా నేను ఉడిచిన చెట్టుకైతే పూచిన పువ్వు అనమాట అది. ఇంకైతే సెవెన్ అయ్యింది చూసారు కదా. ఇంకైతే స్నానానికి అయితే వెళ్ళి స్నానం చేసేసి అయితే వచ్చేసాను అనమాట. ఫ్రెష్ అయిపోయాను. ఇంకా వాళ్ళు లెగిసేలోగా ఇంకా నేను దీపం అయితే పెట్టేయాలి కదా అన్న టైప్లో అండి. చూడండి ఆ చివరికి చరిష్మా పడుకుంది, ఇటు పాప పడుకుందండి, ఆ మధ్యలో నేననమాట. ఈ చివరికైతే మా హస్బెండ్ అండి. ఇంకా అయితే దేవుడి గుడిలోకి అయితే ఎంటర్ అయ్యానమాట. ముందు రోజు పెట్టిన దీపంవి అన్నీ తీసేసి ఇంకా అన్నీ క్లియర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా చరిష్మా లేచింది, నాకైతే ఇంకా అందిస్తుంది అనమాట. చరిష్మా సెవెన్కి అంతా లెగిసిపోతుందండి, స్కూల్కి వెళ్ళాలి కదా. చాలామంది అయితే బాగా నన్ను సపోర్ట్ చేస్తున్నారండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయకుండా చూస్తే నాకు కూడా హ్యాపీ అండి, మీరు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. వీడియో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో కాస్త లెంత్ అయిపోయిందని నేను అనుకుంటున్నానండి. బట్ దీన్ని అయితే టూ పార్ట్స్గా చేస్తే అస్సలు బాగోదని చెప్పేసి ఒకటే వీడియో చేసేసి స్పీడ్ స్పీడ్గా అయితే పెట్టానండి. మీకు కూడా బోర్ ఏమి అనిపించదు అనమాట. స్పీడ్ స్పీడ్గా పెట్టేశాను. ఇంకైతే దేవుడి గుడిలోకి ఎంటర్ అయ్యాను అనమాట. ముందు రోజే వాష్ చేసి పెట్టుకున్నాను కదా దేవుడి సామాన్లు అవి, బకెట్లో ఉన్నవన్నీ క్లీన్ చేసినవండి. ఇంకా అన్నిటికైతే బొట్లు అవి పెట్టేసి ఇంకా రెడీ అయితే చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా త్వర త్వరగా చేసుకుంటున్నానండి. ఇంకా చరిష్మాకి చెప్పాను పాపను కూడా చెల్లిని కాస్త చూస్తూ ఉండని చెప్పేసి. అదే రోజు అనమాట నేను ఉప్పు దీపం అనమాట పెడతాను అనమాట. ఇంకా క్లాత్ వేసేసి ప్రమిదలకైతే పసుపు అవి అనమాట అప్లై చేసేసి ఇంకా బొట్టు పెట్టుకొని ఉప్పు వేసేసి అయితే ఫ్రైడే అయితే ఉప్పు దీపం పెట్టుకొని నెక్స్ట్ డే సాటర్డే అయితే ఆ ఉప్పుని చక్కగా అనమాట వాటర్ వేసేసి చెట్టుకి, చెట్టు దగ్గరలో కాకుండా ఒక సైడ్కి అయితే వేసుకోవాలండి. మొక్కలు ఉన్న జాగాల్లో వేసుకోవాలన్నమాట. ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేసేసుకోవాలి. ఆ విధంగా అయితే ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఫ్రైడే దుర్గాదేవికి ఇష్టము, లక్ష్మీదేవికి ఇష్టము, చాలా మంచిది అనమాట. ఉప్పు దీపం చాలా ఇంటికి చాలా మంచిదండి. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇంకైతే చూసారు కదా, త్రీ సైజెస్ దీపాలండి. వాటికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని దాంట్లో అయితే దీపం పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా అయితే ఉప్పు దీపాన్ని అయితే ప్ర శుక్రవారం శుక్రవారం పెడుతూ ఉంటానన్నమాట. అది సాటర్డే అయితే తీసేసేయాలి మార్నింగు. మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ యథావిధిగా సాటర్డే అయితే దీపం పెట్టుకోవాలన్నమాట. ఎవరికైనా తెలిసి ఉంటుందండి, తెలియకపోతే ఈ విధంగా మీరు కూడా చెయ్యండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ప్రస్తుతానికైతే ఉప్పు దీపం పెడుతున్నానండి. ఇంకైతే సబ్స్క్రైబర్స్ చాలా పెరుగుతూ ఉన్నారండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి నన్ను అయితే. ఇప్పటివరకు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే డైలీ వ్లాగ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి వీడియో అనమాట మీ వరకు వచ్చి మీరు నన్ను చూడాలి నా వీడియో అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకైతే పూజ చేశాకైతే పాపకి ఇంకా బాక్స్ పెట్టాలి. ఇంకా నేను చరిష్మాకు అంటున్నాను, త్వరగా బ్రష్ చేసేసి స్నానం చేసేసి ఈలోగా నేను దీపం అయి పెట్టేసి వచ్చేస్తాను అని చెప్పానండి. ఇంకా చరిష్మా అయితే బ్రష్ చేయడానికి వెళ్ళి స్నానం కూడా వెళ్ళిందనమాట. నేనైతే శుక్రవారము దుర్గాదేవి పూజ చేస్తానన్నమాట. అదే రోజు దుర్గాదేవికి నేను ఏదైనా పాయసం అంటే ప్రసాదం అనేది వండుతాను. నెక్స్ట్ కొబ్బరికాయ కొడతానండి. అది నా డైలీ ఫ్రైడే పూజ అనమాట. నేను ఆ విధంగా మొక్కుకున్నాను అనమాట. నేనైతే దుర్గాదేవి నమ్ముకున్నానండి. ఫ్రైడే అనమాట. ఫ్రైడే నాన్ వెజ్ తినను. ఈ విధంగా అయితే పూజ చేస్తానన్నమాట. ఇది నాదనమాట. ప్రతి ఫ్రైడే ఉప్పు దీపం పెడతాను పెట్టాలి అని రూల్ ఏం లేదండి. నాకు ఎప్పుడు పెట్టాలి అని అనిపిస్తే అప్పుడు పెడుతూ ఉంటానన్నమాట. డైలీ ఫ్రైడే పూజ ఏంటి అనేసి అంటే అమ్మవారికి ప్రసాదం వండి పెట్టడము, కొబ్బరికాయ కొట్టడము, దీపం పెట్టడము, ఇంతేనండి నా ఫ్రైడే పూజ. ఈ విధంగా వెళ్తూ ఉందన్నమాట. ఇంకా పాప పుట్టిన తరువాత ఇంకా చెయ్యాలంటే చాలా కష్టం కదా. మార్నింగే లేచి త్వర త్వరగా చేసుకోవాలి, లేదంటే ఇంకా ఇదైపోతుంది కదా ఇంకా అలా అని చెప్పేసి లేటుగా లెగిస్తే హడావుడి హడావుడిగా అయిపోద్ది. దీపమైనా ప్రశాంతంగా పెట్టడం అవ్వదని చెప్పేసి ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే లేచానమాట. లేచి ఇంకా త్వర త్వరగా అయితే చేశానండి. ఇంట్లో దీపం పెట్టి దుర్గమ్మ పూజ చేస్తే ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా అసలు. ఆ రోజు ఎన్ని పనులండి, బట్ అలా అలా అయితే గడిచిపోయిందనమాట. అంత ప్రశాంతంగా ఉందన్నమాట మైండ్. అదేంటి మజ్జిగ చిలికే కవ్వానికి ఏంటి బొట్లు పెడుతుందని అనుకుంటున్నారా? అదంట దేవుడి రూమ్లో ఉంటే చాలా మంచిదంటండి, లక్ష్మీదేవికి ఇష్టం అంటండి. అలా అని చెప్పేసి కొత్తది తెచ్చి కొనిపెట్టి దానికైతే బొట్లు అవి పెడుతున్నాను అనమాట. దాని గురించి ఇంకెవరికైనా ఏమైనా డీటెయిల్గా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఒక వీడియో అయితే చేస్తాను. ఇంకైతే మా పాప స్నానం అయిపోయింది, జిప్ వేయమని అయితే వచ్చిందండి. వెనక జిప్ అయితే వేసానమాట.
ఇంకా నాదైతే అంత అయిపోయిందనమాట. చిన్ను కూడా స్నానం అయితే అయిపోయింది. ఈ బకెట్లో ఉన్నవన్నీ వాష్ చేసినవండి దేవుడి సామాన్లు. నేను ముందు రోజే వాష్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకైతే యాక్చువల్గా దుర్గాదేవి పూజ చేసిన రోజు అనమాట. నేను అన్నీ పెట్టాక దుర్గాదేవికి సంబంధించింది మంత్రాలు అలాంటివి ఏమైనా ఉంటే చదువుతానండి. నెక్స్ట్ లలిత సహస్రనామాలు అయితే ఇంతకుముందు చదివేదాన్నండి, చాలా ఎక్కువ టైం పడుతుందనమాట. అలా అని చెప్పేసి ఇప్పుడైతే చదవడం లేదు.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మవారి కోసం పాయసం పెట్టాను అనమాట. చరిష్మాకైతే బాక్స్ అంతా పెట్టానండి, రెడీ చేసాను. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, మా హస్బెండ్ అయితే ఫ్లవర్స్ అవి బుక్ చేశారండి, తీసుకొచ్చారు రోజ్ ఫ్లవర్స్ అవి. నేనైతే చూడండి అమ్మవారి కోసం సేమియా పాయసం వండేసాను. అవి గ్లాస్తో వాటర్ అండి, ఇప్పుడే కొట్టేసి ఇలా పెట్టాను అనమాట. నెక్స్ట్ ఈ దీపం ఉప్పు దీపం అండి. నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టిన తీర్థం అండి. ఇదైతే ప్రస్తుతానికైతే దేవుడు అనమాట ఇలా ఉంది.
వెండి సామాన్లు అన్నీ ఉన్నాయండి, బట్ ఊర్లో ఉంచానమాట. ఇక్కడ బీరువా ఏం లేదు ఉంచుకోవటానికి. అష్టలక్ష్మి కలసము చాలా అంటే చాలా సామాన్లు అండి, అమ్మ మ్యారేజ్కి పెట్టిందనమాట. అన్నీ ఉన్నాయండి, బట్ ఇక్కడ తెచ్చుకుంటే ఎక్కడ అసలు అంటే పూజ లేని రోజు ఎక్కడ దాచుకుంటాను, బయటకి ఎక్కడికైనా వెళ్ళినా కూడా సేఫ్ కాదు అని చెప్పేసి అయితే నేనైతే తీసుకురాలేదనమాట.
ఫ్రెండ్స్ ఫైనలీ అయితే పూజ అయిపోయిందనమాట.
ఇక్కడ అప్పుడప్పుడు తీసుకున్నవైతే కొన్ని అయితే ఉన్నాయన్నమాట. లక్ష్మీ రూపు, నెక్స్ట్ ప్రమిదలు ఉన్నాయి.
చక్కగా అయిపోయిందండి అమ్మవారికి దుర్గమ్మ పూజ అయితే అయిపోయిందనమాట.
ప్రమిదలు అయితే చాలా చిన్నవి అనమాట, దీపం అసలు పట్టదనేసి ఒకరోజు
ప్రస్తుతానికైతే ఇది చిన్న పాప కూడా లెగిసిపోయిందండి, చూపిస్తాను.
ఇత్తడి పెడితే ఒక రోజు అనమాట వెండి వాటిలో పెడుతూ ఉంటాను అనమాట. ఇంకైతే రైస్ అయిపోయింది కదా, చరిష్మాకైతే బాక్స్ పెట్టడానికి, నెక్స్ట్ ఇక్కడ తిని పెట్టడానికి అయితే పెరుగన్నము కలుపుతూ ఉన్నాను అనమాట. తినదండి, తినిపించాలి, అసలు తిండంటే దొంగ అనమాట. సరే కాస్త లేట్ అయినా పర్వాలేదు, పాప ఇంకా చిన్న పాప లేవలేదు కాబట్టి నేను తినిపిస్తాను అని చెప్పానండి. ఒకవేళ చిన్ను చిన్న పాప లెగిసిపోయి ఉంటే తన చేతితో తనకు తినమంట అనమాట. తినడం అంటే చాలా కష్టం అండి, బద్ధకం అనమాట. ఆ విధంగా తను తినదు. అలా అని చెప్పేసి ఇంక నేను చెల్లి లేవలేదు కదా నేనే తినిపిస్తాను రా అని చెప్పేసి అయితే కలిపానండి. వేడిగా ఉండటం వల్ల అది అక్కడ పెట్టాను. ఇంతలో జడలేసేస్తాను రా అని చెప్పేసి అయితే ఇంకా చిన్నుకైతే జడలు వేయటానికైతే బయటకు వచ్చానమాట. బయట ఎందుకు వేస్తాను అనేసి అంటే మార్నింగ్ అన్నీ క్లీన్ చేశాను కదా, మొత్తం హెయిర్ ఏమైనా పడితే ఇంకా అవంతా ఇంట్లో ఉంటుందని చెప్పేసి అయితే నేను తల దువ్వుకున్న పాపకు జడేసినా కూడా బయట దువ్వుకుంటామన్నమాట. ఇంకైతే పాపకైతే చూశారు కదా హెయిర్, లాంగ్ హెయిర్. నేనైతే పాపకైతే అశ్విని ఆయిల్, మీరా షాంపూ అండి యూజ్ చేస్తున్నాను ప్రస్తుతానికైతే. పాప హెయిర్ అయితే చాలా బాగుంటుందన్నమాట. హెయిర్ కేర్ అయితే తీసుకుంటుంటానండి. ఇప్పుడైతే ఈ మధ్యలో హెయిర్ ప్యాక్ ఏం పెట్టడం లేదు, నాకైతే వీలు కుదరట్లేదండి. ఇంకా వీడియో ఎడిట్ చేయటానికే టైం కుదరట్లేదు, ఇంకా పాపకి ఇంకా హెయిర్ మాస్క్లు ఏం పెడతాను చెప్పండి అని చెప్పేసి ఇంకా బాగానే ఉంది, బట్ హెయిర్ మాస్క్ ఏం పెట్టట్లేదండి. పాప హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ అయితే స్ట్రైట్ హెయిర్ అండి, చాలా అందంగా ఉంటుంది.
నాకు ఒకప్పుడు ఉండేదండి, బట్ ఇప్పుడు లేదనమాట. ఒకప్పుడు లాంగ్ హెయిర్ అని. ఇంకైతే త్వర త్వరగా అయితే పాపకైతే జడలు వేసేసానండి. ఏదైనా సరే చిన్న పాప లెగక ముందేనండి ఏ పనులైనా సరే. ఇంకైతే చరిష్మాకి పెరుగన్నం కలిపాను కదా, అది చల్లగా అయింది కదా, ఇంకైతే పెరుగన్నం తినిపిస్తూ ఉన్నాను అనమాట. తినదండి, చేతితో తింటే అసలు చాలా కష్టం అనమాట తనకి. సరేలే తినిపిస్తే కాస్త రెండు ముద్దలు ఎక్స్ట్రా అయినా తింటదని చెప్పేసి అయితే ఇంకా తినిపించాను.
అనేసి పెట్టేసుకుందనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు చిన్న పాప పని చూడాలి. పాయసం తింటున్నాను, అది దేవుడి కోసం చేసిన పాయసం తింటుందనమాట. ప్రస్తుతానికైతే ఇదనమాట. చిట్టు చూడండి, ఆడుకొని ఆడుకొని అలసిపోయింది. ప్రస్తుతానికైతే బాయ్.
ఎల్కేజీ నుంచి చదువుతుంది, సేమ్ ఆటో అయినండి, ఇంటికి వస్తారనమాట.
చరిష్మా అయితే స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. పాప అయితే ఒకసారి పడుకొని లేచిందండి, పాలు తాగిందనమాట. పాలు ఫీడింగ్ ఇచ్చాను, పాలు తాగేసి మళ్ళీ పడుకుని పోయిందనమాట. లేవలేదు. తను లేచి తను స్నానం చేయించాలి. నేను ప్రస్తుతానికి అయితే ఫుల్ హెడ్ఏక్గా ఉందనమాట. మార్నింగ్ మార్నింగ్ లేచి తల స్నానం చేశాను కదా, ఈరోజు శుక్రవారం పూజ చేయడం, చాయ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ప్రస్తుతానికి అయితే చాయ్ తాగుతున్నాను. పాప అయితే మధ్యలో ఒకసారి లేచి ఫీడింగ్ ఇచ్చాను అనమాట. తాగేసి అయితే పడుకుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే టైము నైన్ థర్టీ అయిందండి. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి.
ఇంకా చెప్పాను కదా పనమ్మ రాను అని చెప్పేసి ఫోన్ చేసిందని చెప్పేసి. ఇంక నేను మార్నింగే తుడిచానండి. బట్ కిచెన్ అంతా మొత్తం వంట అంతా అయ్యాకైతే కొంచెం ఇంకొకసారి అయితే తుడుచుకోవాలి కదా. అప్పుడు లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది అనమాట. రెండో సెకండ్ టైం అయితే నేను తుడుస్తానండి. యాక్చువల్గా పనమ్మ వస్తే తుడవను, లేదంటే తుడుస్తాను అనమాట. మార్నింగ్ ఎప్పుడో తుడిచాను కదా, ఇంకా మా హస్బెండ్ వెళ్ళి ఇంకా చరిష్మా వెళ్ళాక మొత్తం అన్నీ సర్ది అయితే తుడుస్తానమాట. ఎంతో కొంత చెత్త అయితే వస్తుందండి, పిల్లలున్న ఇంట్లో కామన్ కదా. ఇంకా అంటారు కదా దీపం పెట్టాక తుడకూడదని. నేను మార్నింగ్ ఎప్పుడో సిక్స్కి పెట్టానండి, ఇదైతే లెవెను లెవెన్ థర్టీ అవుతుంది అనమాట. ఇంకైతే బెడ్షీట్ అన్నీ అయితే దులిపేసి అయితే సరిగా సర్దేస్తున్నాను అనమాట. వీక్లీ వన్స్ అయితే నేను బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తాను. పాప చిన్న పాప దానిపైన ఇంకా దొర్లుతూ ఉంటుంది కదా, క్లీన్గా ఉండాలని చెప్పేసి అయితే వన్ వీక్ అయితే ఒకసారి అయితే క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే నేనైతే చేత్తో ఉతకాల్సిన అవసరం ఏం లేదు కదా, బెడ్ తీ బెడ్ షీట్స్ అవన్నీ తీసేసి మిషన్కి వెయ్యాలి అంతే కదా, పెద్ద పని ఏం కాదని చెప్పేసి అలా అని చెప్పేసి అనమాట. ఎవ్రీ వీక్ అయితే తీస్తుంటానండి, చేంజ్ చేస్తాను, మిషన్కి అయితే వేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా చూసారు కదా పిల్లలందరూ వెళ్ళాక ఇంకా హాల్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా అయితే ఫ్రైడే అయితే ఫుల్ వెజ్ నేను ఇంకా ఇంకా అయితే నేను దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, దొండకాయ ఫ్రై చేస్తున్నాను, కాలీఫ్లవర్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ చరిష్మాకి అయితే రైసు పప్పు పెట్టేశాను అనమాట బాక్స్కి. ఇంకా కర్రీస్ ఏం పెట్టలేదండి, మార్నింగ్ మార్నింగే నేను తరువాత ఇవి వండాను అనమాట. లంచ్ అయితే చేసేసానండి. లంచ్ చేశాక నెక్స్ట్ వర్షం దిగినట్టుగా అనిపించిందండి, ఫుల్ మబ్బులు అయిపోయేవి. ఇంకా బట్టలు ఆరినవైనా తీద్దాము లేకపోతే తడిసిపోతాయి అన్న టైప్లో అనమాట. ఇంకా ఆరినవన్నీ అయితే తీసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే లంచ్ చేశాకే అండి ఇంకా ఇదంతా అయితే ఆ రోజు ఇంకా పడుకోవడం కూడా అవ్వలేదనమాట. పాప మెలకుగానే ఉందండి. ఇంకైతే వర్షం దిగిందని చెప్పేసి ఇంకా బట్టలన్నీ తీసేస్తూ ఉన్నాను.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఇంకైతే నేను బట్టలన్నీ తీసేసి కిచెన్లోకి అయితే వచ్చానమాట. మా హస్బెండ్ అయితే లంచ్కి వచ్చారండి. ఒక నేను లంచ్ చేసేసి బట్టలన్నీ తీసాను, వచ్చారు. లంచ్ అయితే లంచ్ చేసేసారండి. చేసేసాక నాకు కూల్గా మిల్క్ షేక్ ఏమైనా కావాలి అనేసి అంటే ఐస్ క్రీము పాలు అవి వేసేసి అయితే మిల్క్ షేక్ అయితే చేశానమాట. మా హస్బెండ్ మిల్క్ షేక్ చేసి ఇవా అనేసి అంటే లంచ్ చేసినప్పుడు అయితే వీడియో తీయలేదండి, నేను తినేసాను. తను వచ్చాక ప్లేట్లో వేసిస్తే తినేసారనమాట. ఇంక నేనైతే మిల్క్ షేక్ ప్రిపేర్ చేస్తున్నానండి. అలవాటండి, ఏమైనా తాగాలి కూల్గా అని చెప్పేసి. ఇంకా రెడీ అయితే అయిపోయిందనమాట మిల్క్ షేక్ అనమాట. వితౌట్ కూల్ అండి, కూలింగ్ ఏం కాదు. పాలు, కాస్త ఐస్ క్రీము, ఇంకేమైనా ఫ్రూట్స్ ఏమైనా ఉంటే వేస్తానమాట. తీసుకెళ్ళి అయితే మా హస్బెండ్కి అయితే ఇచ్చానమాట.
సో ఫ్రెండ్స్, చరిష్మా అయితే స్కూల్ నుంచి వచ్చిందనమాట. వచ్చి రాగానే వాళ్ళ చెల్లితో ఆడుకుంటుందండి. వాళ్ళ చెల్లిని చాలా మిస్ అవుతుందన్నమాట. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది, కాళ్ళు చేతులు కడుక్కుంది. సో ఫ్రెండ్స్, ఒంటి గంట నుంచి ఎలాగే అవుతుందండి. పడుకుందామనేసి వన్ వన్కి త్వర త్వరగా తినేసి ఇంకా పడుకుందామని చెప్పేసి పడుకుని పెట్టానండి. పాలు తాగేస్తుంది, ఇలాగే ఆడుతుంది, పడుకోవడం లేదండి. ఒకళ్ళు పడుకున్న కొంచెం పడుకుంటుంది, లెగిసిపోతుంది. నేను ఈరోజు పూజ వల్ల మార్నింగ్ త్వరగా లేచాను. మధ్యాహ్నం పడుకుందాం అనేసి అంటే నిద్ర లేదండి. చూడండి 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 చూడండి, ఆడుతుంది, పడుకోదు, నాకు పడుకునే ఎట్లా చూస్తుంది చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, స్కూల్ నుంచి వచ్చింది, ఫ్రెష్ అప్ అయింది, ఏదో స్నాక్స్ నవిలిందండి. అగడం పోవడం ట్యూషన్కి అయితే వెళ్తుందన్నమాట. బాయ్, పద పద, చెల్లి ఒక్కదే ఉంది.
ఏంటక్క అన్ని వాయిస్ అవి అంత స్పీడ్గా పెట్టావని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? లేదు ఫ్రెండ్స్, నేను స్లోగానే మాట్లాడాను. మళ్ళీ మీకు ఇంకొకసారి అయితే చెప్తున్నాను అనమాట. వీడియోని స్పీడ్గా పెట్టాను అనమాట, అందుకు వాయిస్ ఒక్కొక్క దగ్గర స్పీడ్గా వస్తుంది.
సో ఫ్రెండ్స్, ట్యూషన్కి అయితే డ్రాప్ చేసేసాను అనమాట. పాప అయితే ఇంట్లోనే ఉందండి, ఎక్కడికి వెళ్ళలేదు. జస్ట్ ఇక్కడే కాస్త నిలబెడితే వెళ్ళిపోతుంది చరిష్మా. పాప అయితే పడుకోలేదు, నాకు పడుకోనివ్వలేదండి. మరి ఏం చేస్తాను, ఎలాగా పడుకోలేదని చెప్పి మిషన్కి అయితే బట్టలు వేసేసాను అనమాట. అవుతూ ఉన్నాయి కొద్ది కొద్దిగా అయితే ఇక్కడ ఆరేసుకోవచ్చండి అలా అనేసి అనమాట. వేస్తున్నాను ఈ మధ్యన త్వర త్వరగా, ఎక్కువైతే ఆరేయటానికి అవడం లేదు, వర్షం కూడా పడుతుంది అలా అని చెప్పేసి ఇంకేసాను. చిట్టు చూసారా, పడుకోవడం లేదు.
సో ఫ్రెండ్స్, యశ్విత ఇప్పుడు వరకు ఆడి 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 ఇప్పుడు పడుకుందండి. అండి అప్పటి నుంచి అసలు ఉండడం లేదండి, పడుకోవడం కూడా లేదు. ఎత్తుకుంటే ఉంటుందంట. నేనైతే ఇంక ఎత్తుకొని ఇంకా కిచెన్లో కిచెన్లోకి వచ్చి అయితే ఛాయ్ అయితే పెట్టుకున్నానండి.
కిచెన్లోకి వచ్చి ఎత్తుకొని చాయ్ పెట్టుకున్నా. ఏం చేస్తాం చెప్పండి, ఉండడం లేదు అస్సలకి. ఎత్తుకుంటే ఉంటుందంట, లేకపోతే ఉండదంట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, మార్నింగ్ నుండి నిద్ర లేదు, ఈ పొట్టి పడుకోలేదు అలాగని చెప్పి పడుకోలేదు. ఇప్పుడైతే చాయ్ పెట్టుకున్నా. చాయ్ biscuit, my favourite biscuit Marigold chai type. మంచి వర్షం పడుతుందండి బయట అయితే. సో ఫ్రెండ్స్, నేనైతే చాయ్ తాగేసాను కదా, మా హస్బెండ్ వచ్చారండి, చాయ్ పెట్టమన్నారు. అలాగే క్లైమేట్ చల్ల చల్లగా ఉందని చెప్పేసి పకోడీ అయితే వేయమంటున్నారండి. ప్రస్తుతానికి అయితే పకోడీ వేస్తాం. సో ఫ్రెండ్స్, ఇందులో అయితే శనగపిండి, ఉప్పు, కారం, వంట సోడా అయితే వేసుకోనండి. ఆనియన్స్ ఇలా స్ట్రైట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక చిటికెడు వామ్ అయితే వేయాలండి. వామ్ వేసానని మా హస్బెండ్ కింద పెడితే వామ్ ఎందుకు వేసావు అంటారండి. అదిగోండి, బట్ నేను వామ్ వేయలేదండి, వేసానని చెప్తున్నాను. బట్ వేసుకుంటే మంచిదనమాట, వేయలేదు. చాయ్ అయితే మరిగిపోయింది, మా హస్బెండ్ చాయ్ ఇస్తాం. తర్వాత అయితే పకోడీ వేస్తాను, వేడి వేడి పకోడీ. అయితే పకోడీ వేసాను అనమాట. పకోడీ వేడి వేడి పకోడీ ఈ విధంగా అయితే ఆనియన్ వేసి కలుపుకున్నాం.
సో ఫ్రెండ్స్, చరిష్మా అయితే ట్యూషన్ నుంచి వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, చరిష్మా ట్యూషన్ నుంచి వచ్చింది, వర్షం పడుతుంది అనమాట. వేడి వేడి పకోడీ తింటుంది. ఎలా ఉంది చరిష్మా? చాలా బాగుందా? నచ్చిందా నీకు? వాతావరణం ఎలా ఉంది? వర్షం పడుతూ ఉంది చూడండి. ఫుల్ వర్షం అయితే పడుతుంది. వేడి వేడి పకోడీ, వేడి వేడి పకోడీ, వర్షం. క్లైమేట్ చాలా కూల్గా ఉంది. డైలీ వర్షం పడుతుందండి, చల్లగా ఉంది.
ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇది. Bye bye.